కడప జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం. కారు లారీ ఢీకొని ఐదుగురు స్పాట్ డెడ్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పరిశీలించినట్లయితే కడప జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. సీకేదిన్నె మండలం గువ్వల చెరువు ఘాటు మలుపు వద్ద కారు లారీ పైకి దూసుకెళ్లింది. అయితే ఈ ఘటనలో అక్కడికక్కడే ఐదుగురు మృతి చెందారు. ఈ ప్రమాదంలో అక్కడికక్కడే ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. బాపట్ల జిల్లా స్టువర్టుపురం గ్రామానికి చెందినటువంటి వారు ఈ ఘటనకు గురయ్యారు. మహానంది దర్శనానికి వెళ్లిన వారు తిరిగి అదే దారిలో ప్రమాదానికి లోనయ్యారు. కారు వేగంగా వెళ్తున్న సమయంలో ఎదురు దిశ నుంచి వచ్చిన లారీ ఢీకొట్టింది. ప్రమాద ప్రభావానికి కారు పూర్తిగా ధ్వంసమైపోయింది. అయితే అక్కడికక్కడే ఐదుగురు కూడా మృతి చెందారు. చనిపోయిన వారిలో గుజ్జల కుటుంబ సభ్యులు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ప్రమాదంలో గజ్జల అంకాలు, గజ్జల జనార్దన్, గజ్జల భవానీ, గజ్జల నరసింహ, సన్నీ అనే వ్యక్తి మృతి చెందారు. మరొకరు గుర్తింపు రావడం లేదు. అయితే ఇద్దరు గాయపడిన వారిలో ఒకరి పరిస్థితి మరీ విషమంగా ఉంది. గాయపడిన వారిని జీతన్, శిరీషాగా గుర్తించారు. వీరిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉందని డాక్టర్లు తెలిపారు. అయితే మెరుగైన వైద్యం కోసం వారిని ఖచ్చితంగా వేరే ఆసుపత్రికి తరలించారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించడం కూడా జరిగింది. ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతదేహాలను పోస్టుమార్టంకు తరలించి కేసు నమోదు చేశారు. ఈ ప్రమాదం మళ్ళీ ఒకసారి వేగమే ప్రాణాల విలువను తీసేస్తుందని గుర్తు చేసింది. రోడ్లపై అప్రమత్తంగా డ్రైవింగ్ చేయడం ఎంతో కీలకంగా ఉందని మనందరికీ ఈ సంఘటన గుర్తు చేస్తుంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.